మన దగ్గర గేదెలు కొనుగోలు చేసే రైతులకు మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే, మేము కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఓ 10 గేదెలు వేద్దాంలే అని.
మన ఆంధ్రాలో ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్న రామవరంలో వీరలోవా డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఇక్కడైతే గేదెలు అమ్మకానికి ఉన్నాయని అన్న వాళ్ళు చెప్పారు. ఒకసారి మనకి ఏ రకాలు ఉన్నాయి, ఏమున్నాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఇప్పుడు మీ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అవి ఏ రకాలు ఉన్నాయి, ఎలా ఉంటాయి అనేది ఒకసారి కొంచెం మా వ్యూవర్స్ చెప్పన్న.
నమస్తే అండి ఆంధ్ర తెలంగాణ పాడి రైతులకు. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నానండి. మా డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి.
ఓకే అన్న, ఇక్కడ ఈ గేదెల యొక్క మిల్క్ కెపాసిటీ ఎలా ఉంటుంది అన్న?
మా దగ్గర గేదెలు మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి 6 నుంచి 8 లీటర్లు పాలయ్యే మిల్క్ కెపాసిటీ గల గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయండి. రోజు మొత్తం మీద 12 నుంచి 16 లీటర్లు పాలయ్యే మిల్క్ కెపాసిటీ గల గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా దొరుకుతాయండి.
ఓకే, వాటికి దానాలు ఎలా ఉంటాయన్న అసలు? ఏ రకానికి అంటే రకాన్ని బట్టి దానాలు మారుతుంటాయా లేకపోతే ఏంటి?
లేదండి, దానాలు అన్నిటికీ ఒకలాంటి దానాలు ఇస్తాం. బన్నీ కోటి, ముర్రా కోటి అలాగే ఏముండదన్న. అన్నిటి కూడా దానాల విషయంలో ఒకే రకంగా ఇస్తాం. అవి దానాలు ఏంటంటే పత్తి చెక్క, మినపట్టు, కందిపట్టు, వరి తవుడు, అలాగే వాటితో పాటుగా మొక్కజొన్న పిండి కూడా పెడుతుంటాం. ఈ మూడు నాలుగైదు రకాలు మేము కలిపి పెడుతుంటాం. రెండు పూటలు కూడా దానేస్తుంటాం.
రెండు పూటలు ఇస్తారు?
ఆ రెండు పూటలు కూడా గేదెలు దానేస్తాం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మీ దగ్గర గేదెలు తీసుకునే రైతులు ఉంటారు కదా, అసలు వాళ్ళకి మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
మన దగ్గర గేదెలు కొనుగోలు చేసే రైతులకు మేము ఇచ్చే గ్యారంటీ ఏంటన్నా అంటే, మేము పాడి గేదెలు తీసుకున్నట్లయితే వాళ్ళు రైతులు వచ్చిన వాళ్ళు 2-3 పూటలు ఇక్కడే ఉండి చూసుకుని మేము పాలు అయ్యి మేము అన్నా పాలు ఇస్తున్నాయా లేదా మిల్క్ లైవ్ మిల్కింగ్ చేసి చూసుకోవాలండి.
ఓకే.
ముందు 2-3 పూటలు ఉండి చూసుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
లేదా సూడి గేదెలు తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి గేదెలకు బుట్టలమైలు సమస్యలు అనేవి వస్తుంటాయండి. అటువంటి సమస్యలు ఏమన్నా లేదా అటు రొమ్ము వాపులు అని వాటి ఉంటుంటాయి. అటువంటి సమస్యలు ఏమన్నా వచ్చినా పొరపాటున మేము అలాంటి గేదెలను ఏవి తీసుకురాము. ఒకవేళ ఇన్సైడ్ పొరపాటున ఏదైనా వచ్చినట్లయితే ఆ గేదె మళ్ళీ మేము రిటర్న్ తీసుకుని వేరొక గేదెని అయితే రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన రైతులు ఉంటారు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు.
అవును.
వాళ్ళకి అసలు అకామిడేషన్ ఎలా ఉంటుంది అసలు మీ దగ్గర?
మన దగ్గరికి రైతులు వచ్చేసి ఎక్కువ తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి, కడప, అనంతపురం, ఇలా నెల్లూరు, విజయవాడ, గుంటూరు, నల్గొండ ఇలా ఈ ఏరియాల నుంచి, శంషాబాద్, వరంగల్ ఈ ఏరియాల నుంచి ఎక్కువ మంది రైతులు అయితే వస్తుంటారన్న. ఆ వచ్చిన రైతులు మన దగ్గర పాడి గేదెలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా అంటే 3 పూటలు ఇక్కడే ఉండాలి కాబట్టి వాళ్ళు రూమ్ లో ఒకవేళ పాడి గేదెలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రూమ్ వెళ్ళి ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ కూడా అవన్నీ మేము దగ్గర ఉండి చూసుకుంటాం.
ఓకే.
వాళ్ళు ఇక్కడ దిగిన కాడి నుంచి కూడా మేమే అవన్నీ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి తెలియదు కాబట్టి. వాటికి నుంచి అయితే ఏం ఇబ్బందులు ఉండదన్న. వాళ్ళు ఉండడానికి ఇక్కడ అన్ని ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
అదే ఇప్పుడు ధరలు ఎక్కడి నుంచి మొదలవుతాయి అసలు మీ దగ్గర?
మన దగ్గర గేదెల ధరలు వచ్చేసి 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000, 1,50,000 వరకు గేదెల ధరలు అయితే ఉన్నాయన్న.
అయితే వాటికి మరి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది?
మా దగ్గరే మా డైరీ ఫామ్లోనూ ఒక 5 గేదెలు కొనుగోలు చేసినట్లయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుందన్న.
ఓకే.
లేదు 2 లేదా 3 తీసుకుంటే కనుక వాళ్ళు డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే నా వెహికల్ అయితే పంపిస్తానన్న.
అలా పంపిస్తారు.
ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ 4 ప్రాంతాల్లో ఎక్కడికైనా కూడా డెలివరీ అయితే ఇస్తామన్న.
ఓకే. అక్కడ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇస్తారు.
ఇండియా మొత్తం ఇవ్వలేమన్న. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఈ 4 ప్రాంతాలకి, ఈ 4 ప్రాంతాల్లో ఎక్కడికైనా ఇస్తాం డెలివరీ.
Okay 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 super. ఇప్పుడు ఫైనల్గా ఒక కొత్త డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి పాడి గేదెలు బెటర్ అంటారా, సూడి గేదెలు బెటర్ అంటారా?
ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకోండి ఎవరికైనా సరే కానీ పాడి గేదెలు, సూడి గేదెలు రెండు వేసుకుంటేనే బాగుంటుంది అన్న. ఇప్పుడు పాడి గేదెలు డైరెక్ట్ అన్ని పాడి గేదెలు పెట్టుకుపోతే ఒకేసారి పిండలేకపోవచ్చు, అక్కడ వర్కర్స్ ఇబ్బంది అవ్వచ్చు.
అవును.
ఈ కొత్తగా పెట్టుకుంటున్నారు అంటున్నారు, ఇతను మిల్క్ తీయడం ఇబ్బంది కావచ్చు. ఇతను మెల్లగా ఒక 2-3 రోజులు, ఒక వారం రోజులకి సెట్ అవుతాడు. వెళ్ళిన తర్వాత ఈ మిల్క్ తీయడం అనేది గటనే.
అవును.
అదే అనుభవజ్ఞులు వర్కర్లు ఉన్నా లేదంటే తనకు అనుభవం ఉన్నా ఇబ్బంది ఏమి ఉండదు, మొత్తాన్ని పాడి గేదెలు పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదు కదా కొత్తగా పెడుతున్నాం అనుకునే వాళ్ళకి, కొత్తగా చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఒక 4 గేదెలు ఇవి, ఒక 5-6 గేదెలు ఇవి, ఒక 5-6 గేదెలు ఇవి వేసుకుంటే యూజ్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఒక ఫామ్ మెయింటైన్ చేయాలంటే అసలు మినిమం ఎన్ని గేదెలు ఉంటే మనకి మంచిది అంటారు?
మినిమం ఒక 10 గేదెలు ఉండాలన్న.
10 ఉండాలి.
మినిమం ఒక ఫామ్ మెయింటైన్ చేయాలంటే మినిమం 10 గేదెలు ఉండాలి. ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఓ 10 గేదెలు వేద్దాంలే అనుకుని ఇప్పుడు ఫస్ట్ షెడ్ అయ్యి వేసుకుని వచ్చేసి ఇక్కడ 4 లేదా 5 గేదెలు పట్టుకెళ్తారు.
ఓకే.
ఈ 4 లేదా 5 గేదెలు పట్టుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ 4 లేదా 5 గేదెలకి అంతే మెయింటెనెన్స్ అవుతుంది. ఈ వర్కర్ ఖర్చులు అయితేనో ఈ అయితే మెయింటెనెన్స్ ఖర్చులు అయితేనో అంతే అవుతుంది. అదే 10 గేదెలకైనా అంతే అవుతుంది. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు 10 గేదెలు పెట్టుకుంటేనే మంచిదన్న.
10 గేదెలు పెట్టుకుంటే
ఈ 10 గేదెలే పెట్టుకోవాలి. ఈ 4 లేదా 5 గేదెలతో మెయింటెనెన్స్ ఎక్కువైపోద్ది అన్న. అప్పుడు డైరీ సక్సెస్ అవ్వాలంటే మినిమం 10 గేదెలతోనే స్టార్ట్ చేయాలి. ఎవరన్నా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళన్నా సరే కానీ ముందు 10 గేదెలు ఎంచుకోవాలి, 10 గేదెలు వేసేసుకోవాలి.
ఓకే.
ఒక వారం రోజులు అటు ఇటులో అయినా 10 గేదెలు పట్టుకోవాల్సిందే. ముందు ఒక 5 గేదెలు వేసుకుని తర్వాత ఒక 5 గేదెలు వేసుకున్నా పట్టుకెళ్ళిపోవాలి. మినిమం 10 గేదెలు వేసుకోవాలి, ఒక మంచి వర్కర్ని పెట్టుకోవాలి.
వర్కర్తో పాటుగా ఈయన కూడా పని చేసుకునేలా ఉండాలి.
ఓకే.
రైతు అయినా కానీ ఓనర్ అయినా పని చేసుకోవాలి. తను సమయానికి వీటికి దానాలు అవి ఇస్తున్నాడా లేదా, మేత సమయానికి ఇస్తున్నాడా లేదా, నీళ్లు సమయానికి ఇస్తున్నాడా లేదా, మిల్కింగ్ సమయానికి తీస్తున్నాడా లేదా, మిల్క్ శుభ్రంగా తీస్తున్నాడా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత మనం డైరీ ఫామ్ పెట్టుకునే ఓనర్కైనా రైతుకైనా ఉంటుంది.
ఓకే. అయితే మినిమం ఒక 10 గేదెలు మెయింటైన్ చేయడం కోసం అసలు ఎంతమంది వర్కర్స్ మనకు అవసరం అవుతారు?
మనం ఒక వర్కర్ని పెట్టుకోవాలన్న మెయిన్ పాలు తీయడానికి, గేదెల దగ్గర శుభ్రం చేయడానికి, గేదెలు సమయానికి దానా ఇవ్వడానికి, పాలు పిండడానికి, నీళ్లు పెట్టడానికి, గడ్డి వేయడానికి, మొత్తానికి ఒక వర్కర్ పెడతాడు.
ఓకే.
రెండోది ఏంటంటే ఆయనకి దగ్గరుండి మనం చేసి చూసుకోవాలి. ఈ గడ్డి అనేది పచ్చగడ్డి గడ్డ కోసుకునేటప్పుడు ఏదైనా ఉన్నదంటే తనకి ఒకవేళ టైం ఉంటే తనకు వస్తాడు, తనకి మీరు మన రైతు ఎవరైతే ఉన్నారో ఓనరో ఆయన హెల్ప్ చేయాలి. లేదంటే మరో వర్కర్ అక్కడ ఎక్స్ట్రా పెట్టుకోకుండా ఈయనే హెల్ప్ చేసుకుంటే మరీ బాగుంటుంది.
Okay okay
అతనికి హెల్ప్ చేసి చేసుకుంటే బాగుంటుంది.
thank you so much అన్న.
నమస్తే అండి, thank you.